మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ప్రతాప్ సింగారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం బీఆర్ఎస్ పార్టీ ప్రతాప్ సింగారం మాజీ సర్పంచ్ శివకుమార్ గ్రామంలోని పెద్ద మనుషులు అన్న వారిపైన చేసిన ఆరోపణలను తిప్పికొట్టడానికే ఈ ప్రెస్ మీట్ నిర్వహించామని మాజీ సర్పంచ్ శివకుమార్ చేసిన వ్యాఖ్యలకు ధీటుగా సమాధానం చెప్పిన కాంగ్రెస్ నాయకులు. ప్రతాప్ సింగారం గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో గ్రామశాఖ అధ్యక్షులు నత్తి కృష్ణ మాట్లాడుతూ ప్రతిదానికి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పైన బురద చల్లడం, అనుచితమైన వ్యాఖ్యలు చేయడం తగదని సూటిగా హెచ్చరించారు. మొన్నటి వరకు ఎక్కడ తిరిగారో ప్రజలందరికీ తెలుసు అని మీలో మీకే లావాదేవీల విషయంలో ఫిర్యాదులు చేసుకొని సుధీర్ రెడ్డి పేరు బయటకు పెట్టడం మంచిది కాదని అన్నారు. పలువురు మాట్లాడుతూ మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎంతకైనా రెడీ అని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల శాఖ ఉపాధ్యక్షులు బైనగొల విజయ్ కుమార్, పాముకుట్ల ప్రభాకర్ గౌడ్, బద్దం కుమారు, డేరంగుల బాలరాజు, మాజీ ఉప సర్పంచ్ అబేద బేగం, జోగు మల్లేషు, యాదగిరి శశికళ, చంద్రశేఖర్, పెసరకాయల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయం వద్ద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీటు నిన్న మాజీ సర్పంచ్ శివకుమార్ గారు మాట్లాడిన దాని మీద మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఉండేది, టీఆర్ఎస్ ఉండే, అందరూ కాంగ్రెస్ పార్టీలో కొద్దిమందే ఉండేటోళ్ళం, టీఆర్ఎస్లో చాలామంది ఉండే. ఉండుకుంటూ కూడా మీరు ఇండ్ల విషయానికి వస్తే ఇండ్లు కట్టిర్రు, గులగొట్టుకుర్రు, మళ్ళీ సెటిల్మెంట్ చేసుకుంటా కట్టుకుంటూ వచ్చిర్రు. ఈ మధ్యన కాంగ్రెస్ టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినాక కొంతమంది కాంగ్రెస్ పార్టీలో కలవడం జరిగింది. కొంతమంది సార్ మాకు చెప్పకుండా పోయిండు, చేయకుండా పోయిండు అని చెప్పి ఎవరి అభిమానం వాళ్ళది. పార్టీ అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అభిమానం ఉంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉంటారు, trs party మీద అభిమానం ఉన్న వాళ్ళు టీఆర్ఎస్లో ఉంటారు. ఎవరి పార్టీలు వాళ్ళయి. ఎలక్షన్స్ జరిగినాయి, ఎవరో ఒకరు గెలిచిరు అధికారంలోకి. రేవంత్ రెడ్డి గారు వచ్చారు, టీఆర్ఎస్ ఓటమి పాలు జరగడం జరిగింది. అయితే మన గ్రామంలో గత ఓ నెల కింద మన అసైన్మెంట్ ల్యాండ్లో కొన్ని ఒక 3 ఇండ్లు గూలగొట్టడం జరిగింది. ఆ ఇండ్లు ఎవరు గూలగొట్టిర్రు, ఎట్లా గూలగొట్టిర్రు అది తెలుసుకోరు. మీరు తెలుసుకొని మాట్లాడుర్రు. నిజంగా వాళ్ళ ఇల్లు గూలగొట్టడం తప్పే, అది ఎవరు చేస్తుర్రు అది క్లూ తెలుసుకొని మాట్లాడరు. ఎంతసేపు పెద్ద మనిషి మీద ఈ సారే చేపిస్తుండివి, సారే చేస్తుండు, ఆయనకి ఏం అవసరం చెప్పు సార్కు. మళ్ళా నిన్న మొన్న జేసీబీ వచ్చింది, ఆ జేసీబీ వచ్చి గూలగొట్టడానికి వచ్చింది, ఇది కూడా పెద్ద మనిషి చేయించిండు అని ప్రతిసారి పెద్ద మనిషి మీద నింద ఎందుకు వేస్తారు మీరు? మీరు ఏదైనా ఉంటే తెలుసుకోరు, నిజం తెలుసుకోరు, ఎవరు చేస్తుర్రు, ఎవరు ఈ కాంప్లైంట్లు ఇస్తుర్రు, వాడిని నిజంగా గుంజుకరాది, గుంజుకొచ్చి వాని మీద కఠిన చర్య తీసుకోరు. అంతేగాని ఎంతసేపు మా పెద్ద మనిషి సుధీర్ రెడ్డిని మీరు ఇట్లా బదనాం చేయడం మాత్రం కరెక్ట్ కాదు.